హాయ్ అండి, welcome to our channel village views. ఇవాళ వీడియోలో అయితే మా ఊరు చుట్టుపక్కల ఉండే వ్యూని అయితే మీకు చూపించబోతున్నానండి. చూసుకోవచ్చు, నా బ్యాక్గ్రౌండ్లో చాలా ఎత్తైన కొండలు ఉన్నాయి. ఈ కొండల నడుమున మా విలేజ్ అనేది ఉంటుందండి. చూసుకోవచ్చండి, బ్యాక్గ్రౌండ్లో చుట్టూ కొండలేనండి, చుట్టూ కొండలే. ఇది మా విలేజ్ సెంటర్లో చూడండి, చాలా పెద్ద కొండలండి, చాలా పెద్ద కొండలు. ఇప్పుడైతే టైం 3:30 పోతకు 4 అవుతుంది. విపరీతమైన గాలులు వేస్తున్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంది. చూసుకోవచ్చండి, చుట్టూ కొండలేనే. నేనైతే మా ఊరు వాటర్ ట్యాంక్ మీదకి ఎక్కి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చూసుకోవచ్చండి, బ్యాక్గ్రౌండ్లో ఆ కొండలు, కొండల తర్వాత కొండలు ఒక్కొక్క లేయర్ లేయర్గా ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్లో మీకు కనిపిస్తుండొచ్చు చూడండి, చాలా ఎత్తైన కొండలండి. ఇది అసలైన కొండ, మా ఊర్లో అతి పెద్ద పర్వతం అన్నమాట. ఇది పారమ్మ కొండగా మేమైతే పిలుస్తాము. ఈ ఈ ఈ కొండ పేరున కూడా మేము మాకు అమ్మ తల్లి పేరు కూడా ఈ పారమ్మ కొండేనండి. పారమ్మ తల్లి అనగా మేము పిలుస్తుంటాము. చూసుకోవచ్చు, అదండి, అది పారమ్మ హిల్ అండి. అది చూసుకోవచ్చండి, బాగుంది కదండి లొకేషను. చూడండి చూడండి, చుట్టూ వ్యూ ఇలాగుందండి. చాలా ఎత్తైన కొండలండి ఇవి. మా విలేజ్కి చుట్టుపక్కల ఉండే కొండలండి ఇవి. సీతంపేట ఊరికి మా విలేజ్కి 7-8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి మా విలేజ్. సీతంపేట మండలమేనే, పాలకొండ డివిజన్ కిందకు వస్తుంది మాది, పార్వతీపురం మన్యం డిస్టిక్. చూసుకోవచ్చండి. ఇప్పుడు ఎదురుగా మీకు కనిపిస్తున్న కొండ కన్నెధార కొండ అండి. ఇంతకు ముందు వార్తల్లో బాగా ఈ పేరు అనేది వినే ఉంటారు ఇంచుమించుగా. కన్నెధార కొండ అండి. మొత్తం టోటల్గా ఆ లేయర్ మొత్తం కన్నెధార కొండ అండి. అది అలా కనబడుతున్న కొండ మొత్తం కన్నెధార కొండ అండి. బాగుంది కదండి వ్యూ. విపరీతమైన గాలి వేస్తున్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంది. నేనైతే వాటర్ ట్యాంక్ మీద ఉన్నాను, చూసుకోవచ్చండి. ఈ పారమ్మ కొండకు అవతల వైపున కొత్తూరు అనే టౌన్ ఒకటి ఉంటుందండి. ఈ కొండకు అవతల ఇక్కడ నుంచి మాకు 7-8 కిలోమీటర్స్ కొత్తూరు టౌన్ అండి అటువైపు. అలా ఇటు చూసుకుంటే ఇటు సీతంపేట, ఇటువైపు కొండల అవతల సీతంపేట ఉంటుందండి. ఇక్కడ నుంచి కూడా మాకు 8 కిలోమీటర్సే వస్తుందండి. కొత్తూరుకి సీతంపేట మధ్యలో మా విలేజ్ అనేది మెయిన్ రోడ్కి 1.5-2 కిలోమీటర్స్ పైకి రావాలండి. మా విలేజ్ అనేది అక్కడ ఉంటుంది. చూసుకోవచ్చండి, వ్యూ భలేగా ఉంది కదండి.
ఇదొకటండి ఈవేళ వీడియో అయితే. అంటే ఈ టైంలో కొంచెం క్లైమాక్స్ చుట్టూ బాగుంది, క్లారిటీగా ఉంది, కొండలన్నీ కనబడతాయనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో క్లిప్ అయితే రికార్డ్ చేసి పెట్టాను. వీడియో నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈవేళతో మనం 50 మందికి సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యాము. ఇలాగే ముందుకి మీ ఫ్రెండ్స్కి నా వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.